రెవెన్యూ సదస్సులో భాగంగా ఊరువాయి గ్రామానికి విచ్చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా తరఫున మల్రెడ్డిపల్లి గ్రామానికి విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు, మన మల్రెడ్డిపల్లి గ్రామ ప్రజలు, అధికారులు ప్రతి ఒక్కరూ పాల్గొనడం జరిగింది.
ఓర్వాయి
ఈ కార్యక్రమంలో భాగంగా యు మల్రెడ్డిపల్లి గ్రామానికి చెందిన సర్వే నంబర్ ఏడు వందల యాభై ఎనిమిది సర్వే నంబర్లో డెబ్బై ఐదు సెంట్లు శ్మశాన వాటికకు సంబంధించిన స్థలాన్ని మరియు ఎనిమిది వందల ఇరవై ఎనిమిది సర్వే నంబర్లో రెండు ఎకరాల ఐదు సెంట్లు దేవాదాయానికి సంబంధించిన భూమిని, రెండు ఎనిమిది వందల ఎనభై యాభై ఒక్క సెంటు దేవాదాయ సంబంధ ఈ తిరుమల దేవర దేవస్థానానికి సంబంధించిన భూమిని అన్యాక్రమ అన్యాక్రాంతానికి కావడం గురి కావడం జరిగింది. ఈ భూమిని రెవెన్యూ అధికారులకు మనం మా భారతీయ జనతా పార్టీ తరఫున ఒక ఉమ్మడిగా ఎన్డీఏ కూటమి అందరూ కలిసి ఉమ్మడిగా కలిసి మేము ఒక అర్జీని ఇవ్వడం జరిగింది.
ఉమ్మడి ఉమ్మడి ఉమ్మడిగా
ఆ అర్జీని పరిశీలించి ఆ భూమిని, అన్యాక్రాంతమైన భూమిని మాకు సర్వే చేపించి ఇవ్వాలని కోరుకుంటూ రెవెన్యూ అధికారులకి అందరికీ చెప్పడం జరిగింది. అలాగే గ్రామంలో గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను మనకు సంబంధించిన రెవెన్యూ కార్యక్రమానికి సంబంధించిన దేంట్లో ఏ సమస్య ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి, ప్రతి రైతుకు కానీ, ఈ ఎండోమెంట్కి సంబంధించిన భూములు కావచ్చు, వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూములు కావచ్చు, అన్యాక్రమ అన్యాక్రాంతానికి కావడా కాకుండా చూసి దాన్ని కూడా పరిరక్షించాలని మేము ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతోంది.
ఆరు వందల పంతొమ్మిది.
ప్రతి ఒక్కరు కూడా ఏ సమస్య ఉన్నా కూడా ఈ గ్రామ సభలో పాల్గొని మన దేవాలయానికి సంబంధించిన దావ సమస్యకు కావచ్చు, మనకు దేవాలయానికి సంబంధించిన భూములు కావచ్చు, శ్మశాన వాటిక భూములు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మనకు ప్రతి గ్రామస్తులందరూ కలిసి దాన్ని అందరూ ఉపయోగించుకొని మనము ఆ భూములను కవులకు ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.